November పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడవుతుంది. ఢిల్లీ నగరం టూరిస్టులు, లోకల్ గైడ్లు, ఇళ్లకు వెళ్లే వారితో సందడిగా ఉంది. నవంబర్ కావడంతో త్వరగానే చీకటి పడిపోయినట్లుంది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలోని ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఫుల్గా ట్రాఫిక్ ఉంది. రెడ్ సిగ్నల్ పడగానే ఆ వేలో వెళ్తున్న వెహికల్స్ అన్నీ కూడా ఆగాయి. ఆ పక్క నుంచే రెడ్ ఫోర్ట్ అందాలు కనిపిస్తున్నాయి. కొందరు ఆ వ్యూని ఎంజాయ్ చేస్తుంటే మరికొందరు ఇంకెప్పుడు సిగ్నల్ పడుతుందా అని అనుకుంటుండగా ఒక్కసారిగా డామ్ అనే పెద్ద సౌండ్. ఆ వెంటనే కారు కాలిపోతూ ఉంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునేలోపు రోడ్డుపై చెల్లాచెదురుగా పడి ఉన్న శరీరాలు. అప్పటి వరకు నవ్వులతో నిండిపోయిన ఆ ప్రాంతమంతా కూడా ఒక్కసారిగా కన్నీళ్ల ఆర్తనాదాలతో నిండిపోయింది. ఈ ఘటనతో భారత్లో మళ్లీ ఉగ్ర కదలికలు మొదలయ్యాయా? ఢిల్లీలో దాడి వెనుక ఉన్నది లేడీ గ్యాంగా? డాక్టర్లందరూ ఉగ్రవాదులుగా మారారా? Watch the story. November పది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీకి దగ్గరలోని ఫరీదాబాద్లో పెద్ద ఎత్తున ఎక్స్ప్లోజివ్స్ని పట్టుకున్నారు ఏటీఎస్ అంటే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్. అప్పుడు ముగ్గురు డాక్టర్లను అదుపులోకి తీసుకున్నారు. ఇది ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం జరిగింది. ఈవినింగ్ అయ్యేసరికి సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఢిల్లీలో ఎర్రకోటకు ఎదురుగా ఉన్న సిగ్నల్ పాయింట్ దగ్గర భారీగా బ్లాస్ట్ జరిగింది. ఢిల్లీలో భారీ పేలుళ్లతో ఒక్కసారిగా హైటెన్షన్ మొదలైంది. ఎర్రకోట దగ్గర కారు బ్లాస్ట్ అయింది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఢిల్లీలో ఒక్కసారిగా బ్లాస్ట్ జరగడంతో జనం గురై పరుగులు తీశారు. ట్రాఫిక్ ఆగినప్పుడే కారు బ్లాస్ట్ అవ్వడంతో దాంతోపాటు మిగిలిన వెహికల్స్ కూడా పెద్ద ఎత్తున కాలిపోయాయి. బ్లాస్ట్ అవ్వగానే ఢిల్లీ పోలీసులు అలర్ట్ అయిపోయారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పారు. పేలుడు దాటికి అక్కడికక్కడే ఎనిమిది మంది పీసు పీసులుగా మారారు. దాదాపు ఇరవై మందికి పైగా గాయపడడంతో దగ్గరలో ఉన్న ఎల్ఎన్జేపీ హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. మొదట ఇది ఆర్డీఎస్ బ్లాస్ట్ అని అనుమానించారు. ఘటనా స్థలానికి చేరుకుని ఫోరెన్సిక్ స్పెషల్ సెల్ పోలీసులు ఆధారాలు సేకరించడం మొదలుపెట్టారు. అసలు బ్లాస్ట్ అయిన కారు ఎవరిదన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. అయితే ఈ పేలుళ్లో అమోనియం నైట్రేట్ వాడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇలాంటి అమోనియం నైట్రేట్నే ఫరీదాబాద్లోనే పట్టుకున్నారు. యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్కి దీన్ని ఈ బ్లాస్ట్ వెనుకున్న ఉగ్రకోణం ఉందని క్లియర్గా అర్థమైపోయింది. ఇక ఆ కారు ఓనర్ తెలిస్తే దీని వెనుకున్న మాస్టర్ మైండ్ ఎవరో కనిపెట్టేయవచ్చని పోలీసులు ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. పేలిన కారు I ట్వంటీగా గుర్తించి ఆ మోడల్ కారు సిటీలో ఎక్కడెక్కడ తిరుగుతుందో చూస్తే కారు సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. అలా కారు నెంబర్ కనుక్కుంటే హర్యానాకు చెందిన నదీం ఖాన్ పేరుతో ఈ కారు రిజిస్టర్ అయినట్లు గుర్తించారు.
భారీ బ్లాస్ట్ జరిగిన వైట్ I twenty car కేవలం ఒక సంవత్సరంలోనే ఏడుగురు చేతులు మారినా రికార్డులో మాత్రం యజమాని పేరు మారలేదని తెలిపింది. ఈ కారే ఇప్పుడు ఉగ్రవాద కుట్రలో అత్యంత కీలకమైన ఆధారంగా మారింది. H R two six C E seven six seven four number గల ఈ కారు రెండు వేల పదమూడులో తయారు చేయబడిన రెండు వేల పద్నాలుగులో గురుగ్రామ్కు చెందిన సల్మాన్ పేరుపై నమోదైంది. పేలుడుకు సంబంధించిన అన్ని పత్రాలలో ఇప్పటికీ సల్మాన్ పేరే ఉంది. సల్మాన్ను విచారించగా అతను ఈ కారును ఓక్లా నివాసి దేవేంద్రకు అమ్మినట్లు తెలిపాడు. దేవేంద్ర దానిని అంబాలాకు చెందిన వ్యక్తికి, ఆ తర్వాత పుల్వామాకు చెందిన అమీర్కు విక్రయించారు. అమీర్ నుంచి ఈ కారు ఫరీదాబాద్లోని ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న డాక్టర్ ముజమ్మిల్ షకీలా చేతికి, చివరికి డాక్టర్ ఉమర్ మహమ్మద్ వరకు చేరింది. ఈ డాక్టర్ ఉమర్ మహమ్మద్దే ఈ బ్లాస్ట్కు కారణమని ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఇక ఈ డాక్టర్ ఉమర్ గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తే షాకింగ్ నిజాలు బయటకొచ్చాయి. డాక్టర్ ఉమర్ పుల్వామాకు చెందిన వ్యక్తి శ్రీనగర్లోని ఎండీ మెడిసిన్ కాలేజ్ జీఎంసీ అనంతనాగ్లో పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అల్ఫాలా ఫరీదాబాద్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగం చేస్తున్నాడు. గత నెలలో అమీర్ పేరు మీద వాహనాన్ని కొనుగోలు చేసిన డాక్టర్ ఉమర్ అదే వాహనాన్ని పేలుడు కోసం వాడాడు. ఇది ఢిల్లీ బ్లాస్టుకు ఫరీదాబాద్, పుల్వామా లింకులు బయటపడుతున్నాయి. డాక్టర్ ఉమర్కు కారును అమ్మిన తారిక్ పుల్వామాలో అరెస్టయ్యాడు. ఇటీవల ఫరీదాబాద్లో ఐఈడీలతో ఇద్దరు డాక్టర్లు పట్టుబడ్డారు. వారి నుంచి రెండు వేల తొమ్మిది వందల కేజీల అమ్మోనియం నైట్రేట్ స్వాధీనం చేసుకున్నారు. అదే అమ్మోనియం నైట్రేట్తో కారు బ్లాస్ట్ జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక మరోవైపు ఢిల్లీ బ్లాస్ట్ ఎఫ్ఎస్ఎల్ ప్రాథమిక దర్యాప్తులో అమ్మోనియం నైట్రేట్ జాడలు గుర్తించడంతో ఈ రెండింటికి లింకులున్నట్లు స్పష్టమవుతుంది. ఇక ఈ దాడి వెనుక జైషే మహమ్మద్ సంస్థ ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఫరీదాబాద్లో అరెస్టైన ఇద్దరు వైద్యులు అదిల్ అహ్మద్ రథర్, ముజామిల్ షకీలాకు ఉమర్ సన్నిహితుడు. తమ సన్నిహితులు అరెస్టు కావడంతో తాను కూడా దొరికిపోతాననే భయంతోనే ఉమర్ కారు నడిపి ఆత్మాహుతికి పాల్పడి ఉంటాడని అనుమానిస్తున్నారు. ఇంకా ధ్వంసమైన కారులో శరీర భాగాలు, చేతి వేళ్లు లభ్యమయ్యాయి. ఆ మృతదేహం ఉమర్ మహమ్మద్కు చెందినదా కాదా అని నిర్ధారించడానికి డిఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తున్నారు. డాక్టర్ అతిల్కు కూడా ఉమర్ సన్నిహితుడని, వీళ్ళిద్దరికీ టెలిగ్రామ్ యాప్లో చురుగ్గా ఉండే రాడికల్ డాక్టర్ గ్రూప్తో సంబంధం ఉంది. ఇక ఈ పేలుడు వెనుక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజర్ సోదరి నాయకత్వం వహిస్తున్న జమాత్ ఉల్ మొమీనాత్తో సంబంధం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లక్నోకు చెందిన లేడీ డాక్టర్ షహీనా షాహిద్ భారత్లో దానికి చీఫ్గా ఉన్నట్లు గుర్తించారు. ఉగ్రదాడులకు ఆమె సహకారం అందిస్తున్నట్లు తెలిసింది.
ఇక ఈ కేసులో అరెస్టులు కొనసాగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ముగ్గురు అనుమానితులను అరెస్ట్ చేశారు. అమీర్ రషీద్ మీర్, ఉమర్ రషీద్ మీర్, తారిక్ మాలిక్ను కాశ్మీర్ వ్యాలీలో జమ్మూ కాశ్మీర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంకా ఘటనా స్థలంలో రాత్రి నుంచి ఎఫ్ఎస్ఎల్ అధికారుల తనిఖీలు చేపట్టారు. పేలుడుకు సంబంధించిన పలు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. బ్లాస్ట్ నైట్ దగ్గర నిందితుడి డిఎన్ఏ నమూనాలు సేకరించారు. రివర్స్లో కారు ఎక్కడి నుంచి వచ్చిందనే విషయంపై ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇక బదర్పూర్ సరిహద్దు నుంచి ఎర్రకోట పార్కింగ్ స్థలం వరకు, ఔటర్ రింగ్ రోడ్ నుంచి కాశ్మీర్ గేట్ ఎర్రకోట వరకు సీసీటీవీల పరిశీలిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్న రెండు వందల మంది పోలీస్ సిబ్బంది పలు కీలక వివరాలను సేకరించారు. సుమారు పదమూడు మందిని అనుమానితులుగా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మొత్తాన్ని ఈ ఘటనా స్థలం దేశం ఉలిక్కిపడేలా చేసింది. ఈ ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్లో జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్ కుటుంబం మొత్తం కన్నుమూసింది. దీంతో ఇండియాలో ఉన్న స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేసి మసూద్ మరణహోమం సృష్టించేందుకు ట్రై చేస్తున్నాడా అన్న అనుమానాలు కూడా వెల్లువెత్తుతున్నాయి. మరి ఈ కేసు వెనుక ఉన్నది ఎవరు? ఉగ్రలింకులున్న అందరినీ అరెస్ట్ చేస్తారా లేదా అన్నది తేలాల్సి ఉంది. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
संदीप, इसे चालू कर एक बार कोने वाले को।
वाले को।
हाँ।